పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకమైన ప్రభువా, నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. అయినా మేము మరి పరిచర్య నిమిత్తమై వెళుచుండగా మీ కృపా కనికరం తోడుగా ఉండండి. ఎవరైతే నీ సంకల్పంలో ఉన్నారో వాక్యం వినడానికి కృప దయచూపండి. అయినా రక్షణ కార్యం లేని వారికి రక్షణ దయచూపండి. అయినా మీ ప్రేమను మీ వాత్సల్యతను చూపుతూ రమ్మని ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి లైన్లో ఉండండి. చెప్పండి మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము. ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము. యేసు పేరట ముక్తి దొరుకున్, యేసు పేరట ముక్తి దొరుకున్. ప్రభు నామమే శుద్ధి పరచున్, ప్రభు నామమే శుద్ధి పరచున్. ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము. ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము.
దేవుని చెప్పండి ప్రభు యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, పాపం నశించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, ఏలయనగా పాపం వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవమని సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన అనగా ప్రభువైన యేసుక్రీస్తును అనుగ్రహించెనని సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. నేడే ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందుతారని చెప్పెను.
ఎరుగుదువా నీవు ఓ మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు ఓ మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు ఓ మానవా, ఈ లోక నటన గతించిపోవును, స్థిరమైన లోకం పరలోక రాజ్యమే. ఈ లోక నటన గతించిపోవును, స్థిరమైన లోకం పరలోక రాజ్యమే. ప్రభు యేసును వేడుము నీవు, ప్రభు యేసును వేడుము నీవు, పాప క్షమాపణ పొందుము నేడే, పాప క్షమాపణ పొందుము నేడే. ఎరుగుదువా నీవు ఓ మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు ఓ మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు ఓ మానవా. ధన సంపదలు భోగ భాగ్యములు, నీ బంధు జనులు నీ స్నేహితులు, ధన సంపదలు భోగ భాగ్యములు, నీ బంధు జనులు నీ స్నేహితులు, తప్పించలేరు నీ పాపపు శిక్షను, తప్పించలేరు నీ పాపపు శిక్షను, ప్రభు యేసే నీ శిక్ష భరించెను, ప్రభు యేసే నీ శిక్ష భరించెను. ఎరుగుదువా నీవు ఓ మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు ఓ మానవా.
జయమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.
మా ప్రియులారా, ప్రభునామమున మీకందరికీ మధ్యాహ్న వేళలో మరి శుభములు తెలియజేస్తున్నాం. మా ప్రియులు పాట పాడుతూ వచ్చినారు, ఎరుగుదువా ఓ మానవా ఈ లోకము గతించుచున్నదని. ప్రియులారా, ఈ లోకము గతించేదే, కానీ గతించని లోకం ఒకటి ఉంది. ఆ లోకం పేరే పరలోకం. ప్రభు అన్నాడు, పరలోకానికి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. కనుక గతించని లోకాన్ని నువ్వు పొందుకోవాలంటే ప్రియులారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది, యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవమని.
కనుక నిత్యత్వానికి అనగా మానవుణ్ణి సిద్ధపరచడానికే యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చినాడు. వచ్చి ఏం చేస్తున్నాడయ్యా? మన పాపములకు, మన అవిధేయతకు, మనకు రావాల్సిన శిక్షకు యేసుక్రీస్తు ప్రభువారి కలువరిలో ఆయన బలైతూ వచ్చినాడు. అంతగా మనల్ని ప్రేమించినాడు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, దేవుడు లోకమును ప్రేమించెను. అయ్యా, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ గల దేవుడు. ఎట్లా? నీ నా రక్షణార్థమై యేసుక్రీస్తు ప్రభువారి కలువరిలో రక్తం అంతా కూడా కార్చినాడు. అది ఆయన ప్రేమ. ఈ ప్రేమను కాదని ఎక్కడికి వెళ్ళగలవు? ఏమి చేయగలవు? ఎట్లా లేకపోతే నిత్యత్వాన్ని నువ్వు పొందుకుంటావు? ఎట్లా పరలోకాన్ని సంపాదించుకుంటావు? లోకములో ఉన్న ధనధాన్యములతో, లోకములో ఉన్నటువంటి ఆస్తు అంతస్తులతో పరలోకాన్ని మనం సంపాదించుకోలేం. లోకమంతా మూడు నాళ్ళ ముచ్చట. ఒక దినాన అగ్ని చేత లోకము కాల్చబడిపోతుంది. ఒక దినాన లోకము అనగా నశించిపోతుంది. ఒక దినాన లోకము పాడైపోయేది. అయా, లోకము ఒక దినాన మనల్ని పాడు చేస్తుంది. పాడు కానిది, నిరంతరం ఉండేది, నిత్యం ఉండేది, లయం కానిది, శాశ్వత కాలం ఉండేది పరలోక రాజ్యము. ఆ రాజ్యానికి యేసు ప్రభువారు మార్గమై ఉన్నాడు. ఎవరైతే యేసయ్యకి అంతరంగంలో స్థానం ఇవ్వగలుగుతారో, ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించగలుగుతారో, ఎవరైతే యేసుక్రీస్తు రక్తం చేత కడగబడతారో వారు నిరంతరం నిత్యత్వంలో సదాకాలం పరలోకములో ఉంటారు. లేకపోతే అయ్యా వేరే స్థలం ఉంది, అగ్ని ఆరదు, పురుగు చావదు, ప్రలాపించేటువంటి స్థలం. దానిని అంటారు నరకమని, దానిని అంటారు పాతాళమని. ఆ స్థలానికి వెళ్ళకూడదని మధ్యాహ్నం ప్రభువారు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కొరకై ఆయన రక్తాన్ని చిందించినాడు. ప్రభు లేక ప్రిడా జీవించగలిగితే వచ్చేటువంటి ఆ దుస్థితి చాలా భయంకరం. ఆ స్థలానికి నువ్వు వెళ్ళకూడదని ఈ మధ్యాహ్నం ప్రేమతో ప్రభు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆలస్యం చేయక నేడే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు. చెప్పండి మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. దయచేసి మోకరించండి.
పరిశుద్ధమైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఆయుష్ పొడిగించి గొంతు లూపించి 10 నెలలంతా కాపాడి మొదటి 11వ నెలలో అయా తండ్రి నీ సన్నిధిలో ఆరాధించిన ఘనపరచకు స్తుతించుటకు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు అయా. ఇంతవరకు తండ్రి చేసిన పరిచర్య అంతటి దీవించబడినట్టుగా అయా నీ మాటలు విని రక్షణ పొందినట్టుగా ఆ పరలోకానికి రాజ్యము, పరలోక రాజ్యానికి వారసులుగా సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
చెప్పండి యేసు ప్రభువారికి హల్లెలూయా.